ఏ అట్లా అట్లా
గవర్నమెంట్ హాస్పిటల్ గోడ కాడ, ఆ పాఠశాల గోడ కాడ గడ్డి వాము మీద ఎవడంటే ఆడే. గడ్డి వాము దగ్గర ఉండేవాడు.
సీరియస్.
వాడిదే గడ్డి వాము అంటే. లోపల చేస్తున్నావా?
రూపా స్కూల్ రైట్ హ్యాండ్.
తీసేటప్పుడు చెప్పు, స్ట్రిప్ కొంటా.
నువ్వు కూడా ఇట్లారా అశోక్ అబ్బాయికి?
అక్కడ దాకా రాదులే.
పడకుండా ఉండాలి కదా అది.
ఇట్లాంటి పెద్ద పట్టు దిగుతున్నారండి, పెద్ద పట్టు దిగుతున్నారు.
అన్నా. సిక్స్ ఇయర్స్ భద్రాచలం అయితే.
ఆనందాన్ని షూట్ చేస్తున్నా.
సినిమా ఉంది గట్టిగా.
ఎవరు?
లల్లికాని ఫోన్ చేసి.
నీ నీ అభిమానం నువ్వు చెయ్యి. గౌస్. బాగా వస్తుంది సార్ నాడు కూర్చోబెడితే.
రాదా? చదువుకోలేదా? నేర్పలేదా?
One, two, three, start. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, sir. Happy long life to you. Happy long life to you, sir. Happy long life to you. Happy birthday, sir. Okay.
ఇప్పటికి యంగ్గానే ఉన్నారు.
లేదమ్మా, సెవెంటీ, ఇది సెవెంటీ వన్.
రివర్స్ పెట్టారా?
అవునా?
అన్న, ఇంకా రెండు కేకులు ఉన్నాయి.
మా పిల్లలందరూ ఇవాళ నా బర్త్డే సెలబ్రేట్, నా స్టూడెంట్ సెలబ్రేట్ చేయడానికి వచ్చారు. ఒక ముప్పై నాలుగు మంది దాకా వచ్చారు. Okay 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 right.
అరే గొప్ప.
లోనికి నాడు బ్రహ్మం గారి గుడికి రాడు.
నానా, అశోక్ అబ్బాయి పేరు ఏం పేరు?
ఇప్పుడు స్పెల్లింగ్ ఇప్పుడు స్పెల్లింగ్ తప్పు అయితే ఏమన్నా వేస్తారా పైన?
అదే లైటర్ తెచ్చిందా? లైటర్ తెచ్చారా?
హలో.
లైటర్ అంటే
చూడు, వస్తున్నా.
Low battery, please charge.
లో బ్యాటరీ అంట.
కనపడతా.
మొత్తం
Welcome to M Z Music World. Connected.
ఈ యొక్క కార్యక్రమానికి శేఖర్ మాస్టర్ పుట్టినరోజుకి చాలా మంది స్నేహితులు దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ముఖ్యంగా ఈసారి చాలా కొత్త మంది వచ్చారు. నూతలపాటి రామారావు అన్న, నెక్స్ట్ ఐటీసీ నుంచి డివిఎల్ అన్న, అదేవిధంగా పోతుగుండ్ల శ్రీను, తర్వాత ముఖ్యంగా పాల్వంచ నుంచి Putti Thomas,
Thomas
M D Ghouse, press reporter Anand గారు,
థామస్
తర్వాత దూరపుచ్చు రాంబాబు గారు, రెగ్యులర్ గా వచ్చే క్యాండిడేట్లు పోలీస్ అప్పారావు గారు అబ్బాయి యాలం శ్రీను గారు, అదేవిధంగా సదానందం అన్న.
ఇటు రామ్మ. ఇంటి పేరు తెలుసు.
మాస్టారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని వీళ్ళంతా మా క్లాస్మేట్స్ పాపం చాలా దూర ప్రాంతాల నుంచి పండగ అయినా సరే ఎంతో కష్టంగా వచ్చారు. అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మాస్టారు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గారికి, మన లెక్కల మాస్టర్ శేఖర్ గారికి, శేఖర్ మాస్టర్ గారికి మన అందరి తరఫున కూడా నేను ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు నేర్పించిన ఈ లెక్కల్లో మాకు అన్ని యాక్చువల్గా నీ లెక్కలు వీక్ సార్, కానీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత రెండు నేర్చుకున్నాను సార్. మీరు నేర్పించిన రెండు సార్. ఒకటి తీసివేతలు, మన స్నేహంలో ఉన్న చెడు గుణాలు, కొంచెం చెడు ఆలోచనలు ఏమైనా ఉన్నా పక్కకు పెట్టుకుంటూ, ప్లస్ కూడికలు, దాన్ని ఏమంటారు సార్, కలుపుకోవడం, కూడికలు, స్నేహితులందరినీ కలపడం, ఈ రెండు మాత్రం నేను నేర్చుకున్నాను.
కలుపుకోవడం, కలపడం.
వీరి పేరు శరత్ కుమార్ చీకట్ల. శరత్ అంటే వెళ్ళరా?
సగం భాగం అటు కూడా కప్పండి.
ఆ లేడీస్ ఉన్నారు కదా,
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోవాలి. సగం భాగం అటు కప్పండి. అది
నిల్చోరా, దగ్గర రండి అమ్మా. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
Lights on, camera start.
ఇది పెట్టాలా?
సరే, కెమెరా రెడీ ఉంది కాబట్టి కావాల్సింది యాక్షనే కదా. బ్యాక్గ్రౌండ్ ఫోకస్ అది రైట్.
లో చెప్పుకోవాలంటే ఆ, మంచిగా నన్ను ఆదరించిన ప్రేమించిన ఉపాధ్యాయులు ఫింగర్స్ మీదే లెక్క పెట్టచ్చు, అంత ఎక్కువ మంది లేరు. అందులో ప్రముఖులు ఎవరంటే మన సార్. నేను అంటే సిక్స్త్ క్లాస్లో నేను సిక్స్త్ క్లాస్లో ఉంటే మా ఫిఫ్త్ క్లాస్కి క్లాస్ మాస్టర్ సార్.
ఇంకా రాదు.
వెలిగించారు, అవదు.
సిక్స్త్ క్లాస్కి లెక్కలు చెప్పారు సార్.
టార్గెట్ పూర్తయ్యేదాకా రావదు అది.
ఆ లెక్కల్లో అంటే నాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా హోంవర్క్ రాసుకునేవాళ్ళు. అక్కడ చెప్పిన లెక్కలు ఇంటికి వచ్చి చేసుకుంటుంటే సార్ నన్ను అప్రిషియేట్ చేస్తుంటే నాకు ఇంకా గుర్తుంది. దానివల్ల నాకు లెక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. అంటే మనం గుర్తుపెట్టుకుంటున్నాం అంటే అర్థం ఏంటంటే అవి మనకి ఎక్కడో ఒకటి తగిలిందని అర్థం. అంటే నేను చేసిన దాన్ని దెబ్బ తినటం వల్ల నేను నేర్చుకుంది కాదు, అప్రిషియేషన్ పొగడ్త వల్ల కూడా మనము చదువుకోవచ్చు అని చెప్పడానికి. అంటే సార్ కొట్టి మాత్రమే కాదు, ఇందాక సార్ నేను చాలా మందిని కొట్టాను, పొగిడి కూడా మనల్ని మార్చగలరు సార్. అంటే ఏ పనైనా చేయగలరు కనుక అలాంటి సార్ దగ్గరికి రావడం, ఆ బర్త్డేలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ధన్యతగా భావిస్తున్నాను. అలాంటి సార్కి ఎప్పుడు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఆ, ప్రియమైన మాస్టర్ శేఖర్ మాస్టర్ గారికి ముందుగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను సార్. ఈ పుట్టినరోజు వేడుకకి విచ్చేసిన నా బాల్యమిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నేను బాల్యమిత్రుడు కాదు, మా ఆయన మిత్రుడిని.
ఓకే ఓకే మా సార్ మిత్రుడు కూడా ఒకసారి సార్ గుండు చేయించుకున్నారు మా సిక్స్త్ క్లాస్ లో.
ఓకే.
సిక్స్త్ క్లాస్ లో గుండు చేయించుకుని white and white bell bottom pant వేసుకొచ్చారు.
అప్పుడు వెల్బడి పాయింట్.
ఆ రోజు సార్ని చూసి మా నాన్నతో గొడవ చేసి నేను కూడా బెల్ బాటమ్ ప్యాంట్ కుట్టించుకున్నాను.
మీరు కూర్చోండి మేడం.
కొన్ని సందర్భాల్లో ఆ, లెక్కల మాస్టర్ అంటే మాకు ఇద్దరే తెలుసు భద్రాచలంలో. ఒకటి శేఖర్ మాస్టర్, తర్వాత చిన్న మాస్టర్, తర్వాత ఐబీ సార్. వీళ్ళు మాకు లెక్కలు నేర్పించేవాళ్ళు. ఈ క్రమంలో సార్ని చూసి ఎన్నో నేర్చుకున్నాం. ఆ జీవిత పాఠాలు కూడా ఈ మాస్టర్లను చూసి అన్వయించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఇక్కడే కాదు ఎక్కడున్నా ఆ, సారు దీవెనలు మా అందరికీ, మా అందరికీ, నాకే కాదు మా అందరికీ ఉండాలని మీరందరూ మమ్మల్ని మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మనందరికీ, మనందరికీ కాదు, మనందరికీ. ఓకే.
మన దగ్గర ఒకడు ఉంటాడు కానీ బయట ఎక్కడో డ్యూటీ, లీవే చెప్పడు.
ఆ చెట్టు కింద ఏంటి నాన్న?
కోడి పలావ్ మొత్తం తెలుసా? అరే గెరిటి గెరిటి చిన్నగా ఉండటం వల్ల కూర రాలేదేమో, మళ్ళీ రండి, అయిపోగానే రండి, వెయిట్ చేయకండి. అనే
కుదరదురా.
పన్నీరు.
ఏం చేస్తాడు?
అరే అనే చికెన్ ఎలా ఉంది?